హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day sixty six అన్నమాట. చాలా చాలా బాగుంది నిజంగా చెప్పాలి అని అంటే ఎవరినో అనగదొక్కాలి అని అంటే మనకేమంటారు, కళ్ళ కిందేసి తొక్కితే అది బంతి అనేది కాల్ తీసిన వెంటనే పైకి ఎగిసి పడుతుంది అని అంటారు కదా, ఆ విధంగా జరిగిపోయింది అన్నమాట. చాలా బాగుంది ఈరోజు ఎపిసోడ్. అబచా అబచా సాంగ్ తోటి మనకి డే అనేది అంటే ఎపిసోడ్ అనేది స్టార్ట్ అయిపోయింది. తను అక్కడ కిచెన్ అక్కడ లివింగ్ రూమ్లో అందరూ ఉంటారు. సో అక్కడ వాళ్ళు రాణి రామ్స్ ఎవరెవరు చేశారు, ఎవరెవరు ఏం చేశారు అని చెప్పేసి కామెంట్ చేసుకుంటా డిస్కషన్ చేసుకుంటారు. బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు ఏంటనన్నా అంటే కమాండర్స్ వాళ్ళ పొజిషన్ని కాపాడుకోవాలి, ప్లస్ ప్రజలలో నుంచి ఎవరైతే కమాండర్ కావాలనుకుంటున్నారు అని చెప్పేసి డిసిషన్ తీసుకోవాలి అంటే వాళ్ళు డిస్కషన్ చేసుకొని గౌరవ్ అండ్ మనకేమంటారు పవన్, భరణి అండ్ నిఖిల్ వీళ్ళు నలుగురు ఆట ఆడతారనమాట. ఏంటనన్నా అంటే రోప్స్ అన్నీ జిగ్జాగ్గా కట్టేశారు. అందులోంచి మెల్లిగా వెళ్ళుకుంటూ బ్లాక్స్ మనకి వుడెన్ బ్లాక్స్ ఉంటాయి కదా, వాటిని నిల్చోబెట్టాలి. అవన్నీ ఒకసారి అంటే అదేమంటారు మన ఉండు కూడా షేప్స్ జిగ్జాగ్గానే ఉంది. సో పెట్టాలి. తర్వాత దాన్ని బాల్ పెట్టాలి, పిన్ బాల్ ఉంటుంది కదా స్టీల్ది, అది పెట్టినాక ఒక్క మన బ్లాక్ని టచ్ చేస్తే అది మొత్తము కింద పడుకుంటూ పడుకుంటూ ఆ బాల్ అనేది పోయేసి అక్కడ ఉన్నటువంటి బౌల్లో అనేది పడాలన్నమాట. అది ఎవరిదైతే పడుతుందో వాళ్ళు విన్నర్స్. ఇక్కడ లాస్ట్ వరకు ట్రై చేశారు ట్రై చేశారు పాపం గౌరవ్ చాలా ట్రై చేశారు, లాస్ట్ వరకు ఉన్నారు. ఏంటంటే భరణి గారిది మిస్టేక్ అయిపోయింది. భరణి గారిది మిస్టేక్ అయ్యేసరికి టచ్ అయ్యేసరికి ఆ బ్లాక్స్ అన్నీ కింద పడిపోయాయి. ఆ లోపు మనకి పవన్ అండ్ నిఖిల్ పెట్టేశారు, వాళ్ళు విన్నర్స్ అయిపోయారు అన్నమాట. వాళ్ళ కమాండర్ పొజిషన్ అనేది వాళ్ళు నిలబెట్టేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటన్నా అంటే అక్కడ ఏదో పనిష్మెంట్ ఇస్తుంది దివ్య తనుజకి, మోకాల పైన కూర్చోవడము ఏదో టాస్క్ లాగా ఇస్తుంది, అంటే పనిష్మెంట్ లాగా ఇస్తుంది. అప్పుడు డెమన్ పవన్ తనని లేపడానికి ట్రై చేస్తే తను అడ్వాంటేజ్ తీసుకున్నాడు అని చెప్పేసి అన్నట్టుగా గొడవ పెట్టుకుంటుంది. ఏదో ఉంటుంది కదా సామెత, నచ్చిన వాళ్ళైతే ఓకే, నచ్చని వాళ్ళ అంటే కష్టం అన్నట్టుగా. తర్వాత మళ్ళీ బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు. ఏంటి అని అంటే రాణుల పొజిషన్ చేంజ్ అవుతుంది, కమాండర్స్లో నుంచి ఎవరైతే పోటీ పడాలనుకుంటున్నారో వాళ్ళు అందులోంచి ఇద్దరు డిసైడ్ అయిపోయి రాణులోంచి ఒకరు వచ్చేసి వాళ్ళు గేమ్ ఆడాలన్నమాట. సో అక్కడ డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. దివ్య అండ్ రీతుకి మధ్యలో గొడవ అవుతుంది, మాకు ఛాన్స్ రాలేదంటే నాకు ఛాన్స్ రాలేదు అని చెప్పేసి. ఇంకా వీళ్ళు నలుగురు కమాండర్స్ తనుజ, నిఖిల్, పవన్, డెమాన్ పవన్ అండ్ మన సంజన వీళ్ళు డిస్కషన్ చేసుకుంటారు. మీరు నిన్న ఆడారు కదా, ఈరోజు మీ అమ్మకు ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి తనుజ అండ్ సంజన అడుగుతారు. సో వాళ్ళు ఒప్పుకోరు.
ఇంకా లాస్ట్కి వచ్చేసి సంజన చీటీలు వేద్దామని చెప్పేసి చిట్టీలు వస్తుంది. అందులో వచ్చేసి నిఖిల్ అండ్ డెమాన్ వస్తుంది. తర్వాత దాని గురించి తనుజ అడుగుతుంది, అసలు చిట్టీల ఐడియా ఎవరిది, సో క్యాన్సల్ అది ఇది అని చెప్పేసి అంటారు. కాకుంటే ఏంటనంటే బిగ్ బాస్ అనౌన్స్ చేసినప్పుడు మళ్ళీ మన నిఖిల్ అండ్ డెమాన్ పేరే చెప్పేస్తారన్నమాట. అక్కడ వచ్చేసి నిఖిల్ అండ్ దివ్య ఇద్దరు ఆడతారు. ఏంటననా అంటే మనకి డ్రమ్స్ అనేది రాడ్కి స్క్రూ తోటి బిగించేసి ఉంటాయి. ఆ స్క్రూని తీసి ఆ స్క్రూ ఆ డ్రమ్ముని తీసి నెట్ ఉంటుంది, నెట్ పైన నుంచి ఆ డ్రమ్మును అవుట్ సైడ్ అంటే వేరే సైడు పారేసి మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళేసి ఆ డ్రమ్ముని తీసుకెళ్ళి స్టాండ్ పైన, చిన్ననే ఉందండి స్టాండ్ పెడస్టల్ చిన్న, సో దానిపైన పెట్టాలి. ఫైవ్ డ్రమ్స్ ఉన్నాయి. ఆ విధంగా పెట్టాక ఏంటనంటే బాల్స్ తోటి వాటిని కొట్టాలన్నమాట. ఐదు డ్రమ్ములు అనేది కింద పడిపోవాలి. సో వాళ్ళు విన్నర్స్. ఇక్కడ వచ్చేసి మనకి నిఖిల్ విన్ అయిపోయాడు, నిఖిల్ రాజు అయిపోయాడు అనమాట. దివ్యస్థానంలో నిఖిల్ వచ్చేసాడు. అదే అంటారు కదా, ప్రతిసారి అనగదొక్కేయొద్దు అని అంటూ ఉంటారు కదా. సో ఎవరు ఏంటి అని అంటే వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు నిరూపించుకుంటారు, వాళ్ళకు ఒక ఛాన్స్ అనేది రావాలి. బట్ ఈ గేమ్ తోటి వాళ్ళకైతే ఛాన్స్ అనేది వచ్చింది. గౌరవ్ కూడా చాలా బాగా ఆడాడు ఆ బ్లాక్స్ దాంట్లో. తను <laughs> డిస్కషన్ చేశాడు నిఖిల్ అండ్ గౌరవ్తో. తను ఏదున్నా కానీ వచ్చి బిగ్ బాస్ తోటి కెమెరా ముందు చెప్తాడు. సో భరణిది మిస్టేక్ అయింది అని చెప్పేసి నేను లాస్ అయిపోయాను గేమ్ అని చెప్పేసి. అప్పుడే రీతు వచ్చి ఏంటనంటే మీ గురించే చెప్తున్నా అని చెప్పేసి చెప్తాడన్నమాట. సో స్పోర్టివ్గా తీసుకోవాలి గేమ్. ఇంకా చూద్దాము నెక్స్ట్ టైం ఇంకా ఉంది కదా అంటే నాకు ఇమ్యూనిటీ పవర్, నాకు కంటైనర్షిప్ అనే అంతే పోయింది కదా అని చెప్పేసి చెప్తారన్నట్టు గౌరవ్. సో ఇది ఫ్రెండ్స్ చిన్న వీడియో, చిట్టి వీడియో. బట్ నిఖిల్ అనే అంతే రాన్ రాణిగా రాజుగా అయిపోయాడు. ఏం అడ్వాంటేజెస్ ఉంటాయి ఏంటనే అంటే మనకి ఇంకా తెలియదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఉందాం. ఇంకా మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న ఇంకొకటి అండి, నేను థర్డ్ బ్యాంకర్స్కి సంబంధించినటువంటి లింక్స్ అనేది ప్రొవైడ్ చేశాను టూ ఛానల్స్లో, ఇందులో అండ్ కార్తికేయ సుబ్రహ్మణ్యంస్లో రెండిట్లో చేశాను. అందులో కొంచెం ముందు ఉంటాయి వీడియోస్ వచ్చేసి, ఇందులో ఇవి కూడా ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. షార్ట్స్ లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, అంతేకాదండి చీరలు, డ్రెస్సులు చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. నేను చాలా చాలా ఐటమ్స్ లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఉందాం. ఇంకా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఉందాం. ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.